ఎప్పుడైతే మనం ఏదైనా గుడికి లేదా ఆశ్రమానికి లేదా గురుద్వార్ వెళ్ళినప్పుడు ఎలా ఫీల్ అవుతాం? వెళ్ళగానే అబ్బా ఎంత పీస్ఫుల్గా ఉంది ఇక్కడ, ఎంత శాంతిగా ఉంది అని అనుభూతి చేస్తాం. అవునా? ఎందుకలా అవుతుంది మరి? గుడి వాతావరణాన్ని ఎవరు శాంతిగా చేశారు? గుడి ఒక బిల్డింగే, మన ఇల్లు ఒక బిల్డింగే, ఆశ్రమం ఒక బిల్డింగే, షాపింగ్ మాల్ కూడా ఒక బిల్డింగే. ఏదైనా సరే కన్స్ట్రక్షన్ చేశామంటే అది బిల్డింగే అవుతుంది కదా. కానీ కొంతకాలం తర్వాత దాని ఎనర్జీ సర్కిల్ అనేది మారిపోతుంది. మరి గుడికి మన ఇంటికి తేడా ఏంటి? గుడిని ఎవరు పీస్ఫుల్గా చేశారు? మనమే. గుడిలో ఎలాంటి సంకల్పాలు చేస్తాం మనము? సమర్పణ సంకల్పాలు చేస్తాము, శాంతి సంకల్పాలు చేస్తాము, శక్తి సంకల్పాలు చేస్తాము. కానీ ఎప్పుడైతే మన ఇంటికి వస్తామో అప్పుడు మన ఆలోచన మారిపోతుంది. మన ఆలోచన మారిపోతుంది కాబట్టి దాని ఎనర్జీ కూడా మారిపోతుంది.